కాంగ్రెస్ సర్కార్ను కూల్చే కుట్ర, ఎంపీ ఎన్నికల తర్వాత ఎప్పుడైనా కూలే ప్రమాదం. కేసీఆర్ మీద ఇది బట్టగాల్సి మీదేసే ప్రయత్నం. బట్టున్న అదేదన్నా కాల్దాం ఇంతంత చూపెడదాం. తెలంగాణ ప్రజలారా బట్టగాల్సి మీదేస్తారంటారు, మీకు లైవ్లోనే చూపెడదాం అనుకుంటాను నేను. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ సర్కార్ను కూల్చే కుట్ర చేస్తున్నారు. ఎంపీ ఎన్నికల తర్వాత ఎప్పుడైనా కూడా కూలే ప్రమాదం. కేసీఆర్తో టచ్లో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కేసీఆర్కు ఎంతుందో పొన్నంకు అంతే అహంకారం. గల్లీలో ఎవరన్నా ఢిల్లీలో ఉండాల్సిందే మోదీ సర్కార్. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎవరయ్యా బండి సంజయ్కి సంబంధించి చెప్తున్నాడు అండి. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఈరోజు కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఏం అవసరమే? చాలా క్లారిటీగా చెప్తున్నారు. YRTV Telugu news ఛానల్కి సంబంధించిన JournalistRanjith అనబడే నేను చాలా క్లారిటీగా చెప్తాను వినండి. మనకున్న సోర్సు చాలా క్లారిటీగా ఉంది. ఏమని చెప్పిండు? రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 39 స్థానాలకు పరిమితమైన తర్వాత ఏదైతే మనకు పోతే పోయింది, అధికారం పోయింది, తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టం కట్టిలు, మనం ఆ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం, దీంట్లో ఎలాంటి డౌటు లేదు అంటూ అటు హరీష్ రావు, కేటీఆర్, కవిత, సంతోష్ వాళ్ళ కుటుంబ సభ్యులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులతోని చాలా క్లారిటీగా కూడా చెప్పిండు. చెప్పిన తర్వాత ఏం జరిగింది తెలంగాణ ప్రజలారా, మీ అందరికీ తెలియని విషయం ఏముంటుంది చెప్పండి. చెప్పిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 5 ఏళ్ల పాటు మనం ముట్టుకోవద్దు, మనం ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, తెలంగాణ ప్రజలే తిరగబడతారు, తెలంగాణ ప్రజలే పోరాటం చేస్తారు, తెలంగాణ ప్రజలే వాళ్ళే ఖచ్చితంగా కూడా పోరాటం చేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. ఎందుకు అంటే మనం అన్ని మంచిగా చేసినాం, అన్ని రకాలుగా కూడా సవలతులు కల్పించినాం, అభివృద్ధి చేసినాం, తెలంగాణ ప్రజలకు తప్పుదోవ పట్టించులు అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలతోని ఈరోజు అధికారంలోకి వచ్చిలు కాబట్టి మీరు గుర్తు పెట్టుకోవాలని కేసీఆర్ గారు స్వయానా చెప్పారు. మరి ఈరోజు బండి సంజయ్ అన్న ఏం చేస్తున్నాడు? బట్టగాల్సి మీదేస్తున్నాడు. కేసీఆర్ దొంగ లంగ అనే ఒక ప్రక్రియను కుట్రలు కుతంత్రాలు చేసి ఇట్లా ఈ విధంగా చిత్రీకరిస్తున్నారు. కానీ కేసీఆర్ ఒక ఉద్యమ నేత అని చెప్పలేకపోతున్నాడు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన పోరాట యోధుడు అని చెప్పలేకపోతున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేసిన గొప్ప మనిషి అని గొప్ప వ్యక్తి అని చెప్పలేకపోతున్నాడు. కానీ కుట్రలు కుతంత్రాలు చేసి ఈరోజు కేసీఆర్ను పూర్తి స్థాయిలో దొంగను చేసే ప్రయత్నం, కేసీఆర్ మీద ఒక నిందలు వేసే ప్రయత్నం, కేసీఆర్ మీద ఒక అపవాదు సృష్టించే ప్రయత్నం, కేసీఆర్ను ఈ తెలంగాణ ప్రజలు చీ అనే విధంగా తయారు చేసే ప్రయత్నం, కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. అందుకే నేను గర్జిస్తున్నా. నేను దేనికోసం గర్జిస్తున్నా? డిసెంబర్ 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వారం రోజుల సమయం వరకు ఇచ్చిన నా ఎజెండా ఒకటే, బీఆర్ఎస్ పార్టీ ప్లేస్లో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వచ్చింది. కాంగ్రెస్ టు బీఆర్ఎస్ టు కాంగ్రెస్ ప్రభుత్వం మారింది తప్ప JournalistRanjith అనే వ్యక్తి ఎక్కడన్నా మారిండా? ప్రశ్నించడం ఎక్కడన్నా ఆపిండా? బాంచన్ అన్నడా? బానిస తత్వం చేసిండా? నేను బానిసను కాదు, నేను అమరుణ్ణి, నన్ను అమరత్వం చేయాలనుకుంటే ఇదే హైదరాబాద్ నడిబొడ్డున గడ్డ మీద చేయమని అడిగిన వ్యక్తిని నేను. ఎందుకు చెప్తున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ అధికారం ఏంది వచ్చిన తర్వాత మన ప్రశ్న కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకు అంటే ఇట్లా కుతంత్రాలు చేసేటోళ్ళు ఉంటారు. కేసీఆర్ అనే ఒక మంచి వ్యక్తిని చూసి తట్టుకోలేక ఈర్ష, పగ, ద్వేషం అంటారు. అవన్నీ వస్తాయి ఈరోజు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసీఆర్ గుర్తే వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి? 10 ఏళ్ళు అధికారాన్ని తెలంగాణ ప్రజలకు ఇచ్చిండు, అనేక మెడికల్ కాలేజీలు తెచ్చిండు, అనేక రకాలుగా రోడ్లు సవలతులు చేసిండు. ఇంటింటికి ఒకప్పుడు బిందెలు బిందెలు కొట్టుకొని నా అక్కలు, నా చెల్లెలు, నా అన్నదమ్ములు సైకిల్ వేసుకొని ఎడ్ల బండ్లు వేసుకొని ఎక్కడికో కిలోమీటర్ల దూరం పోయి ఎండాకాలంలో నీళ్లు తెచ్చుకునేది. అదంతా లేకుండా మిషన్ భగీరథ తెచ్చిండు. వ్యవసాయ పొలాలకు సంబంధించిన ఏంది భూగర్భ జలాల నిల్వల కోసం మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ స్కీమ్ ఉంది తెచ్చే. ఆ తర్వాత నా ఇంట్లో ఆడబిడ్డ ఉన్నది, పెళ్లి చేయడానికి ఇబ్బంది అవుతుందంటే కళ్యాణ లక్ష్మి తెచ్చే. దాంతోపాటు నా కొడుకు చదువుకోవాలంటే స్కాలర్షిప్లు ఇచ్చే. దాంతోపాటు ఉద్యోగాలకు సంబంధించి ఇచ్చే. ఇక ప్రైవేట్లలోనైతే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 45 లక్షలకు పైచిలకు కూడా ప్రైవేట్లో ఈ 2014 నుంచి 2023 వరకు మా ఎంతమంది చాలామంది కూడా అక్కడ ఉద్యోగాలు చేయవచ్చే. సరే, కొన్ని ప్రభుత్వానికి సంబంధించి కొన్ని క్యాలెండర్ రిలీజ్ చేయకపోవడం, ప్రభుత్వ ఉద్యోగాలు ఏకదమ్ని ఇవ్వకపోవడం అంటే దాదాపు 2 లక్షల వరకు ఇచ్చిండు. అంటే దానికి సంబంధించి ఇచ్చే ప్రయత్నం చేసి, కానీ అంతకంటే ఎక్కువ ఈ ప్రచారాన్ని ఏం చేసిల్లు అంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తలేరని ఒకటే చెప్పారు. కానీ కోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పలేకపోయారు. కోర్టులో ఇంత ఇంత ఫైళ్ళు ఉన్నాయి, వాటన్నింటినీ చెప్పలేకపోయారు. మరి ఇది ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే యావత్తు తెలంగాణ సమాజమే అర్థం చేసుకోవాలి. ఇక చూడుర్రి, బండి సంజయ్ అన్న ఎందుకు కూలుస్తారు, ఏం అవసరం? ఈ ముచ్చట్లన్నీ అస్సలు నమ్మకూరు. కేసీఆర్ అనే వ్యక్తి అసలు ఈ ప్రభుత్వం జోలికి పోడు. కానీ వీళ్ళు కుట్రలు కుతంత్రాలు చేసి మంచుగున్న వ్యక్తి మీద ఏంది అంటే నిందలేస్తున్నారు.